God is saying I'm taking judgement. ఇదిగో నీ దేవుడిని తీర్పు తీరుస్తానని చెప్పాడు దేవుడు. మొదటి తీర్పు ఏ దేవుడికి? హప్పీ అని ఒక దేవుడు ఉన్నాడు. వాళ్ళ దేవుళ్ళలో హప్పీ అని ఒక దేవుడు. ప్రయారిటీ టాప్ 10 దేవుడు కొడతాడు కరెక్ట్గా. బోల్డ్ మంది ఉన్నారు, the most powerful top 10. ఈ హప్పీ ఏంటంటే ఆయనంట ఇదేంటి, sorry, the god of Nile, correct, the god of Nile. Nile నదికి నేను దేవుణ్ణి అంటాడంట. నేనే నైల్ నది దేవుణ్ణి. అక్కడ ఉన్న ఐగుప్తీలందరూ నైల్ నది దేవుడు, నైల్ నది దేవుడు, నైలు దేవుడు, మాకు పోషణ ఇచ్చే దేవుడు, త్రాగుతానికి నీళ్ళు ఇచ్చే దేవుడు, చేపలను ఇచ్చే దేవుడు, వ్యాపారాన్ని ఇచ్చే దేవుడు, సమృద్ధినిచ్చే దేవుడు. దేవుడు అంటాడు, అవునా, అయితే నేను మొత్తం రక్తపాతంగా రక్తమయంగా మార్చేస్తాను, మీ దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. Let's see what your God can do. కొన్నిసార్లు బైబిల్ ఎప్పుడు చూడమండి, it is one or two occasions we see such a radical things happening because it is judgement. Remember, తీర్పు, తీర్పు. దేవుడు తీర్పు తీరుస్తానన్నాడు, తీర్పు తీరుస్తున్నాడు. దీనిని బట్టి నేను ఎవరినో చూస్తామన్నారు. మొదటి దాంట్లో చూస్తే అక్కడంతా రక్తంగా మారిపోయింది. వారి దేవుళ్ళు ఏమీ చేయలేకపోయారంట. 7 రోజులు అనుకుని చూడండి, సడన్గా కౌంటర్ పడింది. 7 days no water.